Magic book.
tenaliramakrishnakathalu rayalavarikala. అది మంచి శీతాకాలం, పైగా నిండు పౌర్ణమి. విజయనగర సామ్రాజ్య ప్రజలు మొత్తం ఆదమర్చి నిద్రపోతున్నారు. రాయలవారు కూడా పొద్దున్నుండి వేరే గ్రామాలకు వెళ్ళి అలసటతో నిద్రపోతున్నారు. సరిగ్గా అర్ధరాత్రి గాఢ నిద్రలో ఆయనకి ఒక కల వస్తుంది. ఆ కలలో రాయలవారు తన కోటపై నిల్చొని రాజ్యాన్ని చూస్తుండగా ఆకాశం నుండి ఒక బంగారు వర్ణం గల రెక్కల రథం తన ముందు వాలి తనని ఆకాశానికి తీసుకువెళ్తుంది. చాలా దూరం ప్రయాణం చెయ్యగా దూరంగా గాలిలో తేలుతూ ఒక బంగారు నగరం కనబడుతుంది. అది చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి వెళ్ళి దిగగానే గజరాజులు రాయలవారిని స్వాగతం పలికాయి. లోపలికి వెళ్ళి చూడగా లక్ష దీపాలతో కూడిన కోట, ఇంకా బంగారు తాబేళ్లు, బంగారు గోడలు, పెద్ద కొలను, దానిలో ఉన్న సజీవమైన బంగారు చేపలు చూసి రాజుగారికి మతిపోయినట్లయింది. కోట లోపలికి వెళ్ళగా అక్కడ ఒక పెద్ద వజ్ర వైడూర్యాలతో కూడిన బంగారు సింహాసనం ఉంది. రాయలవారు ఆశగా దానివైపు నడవసాగారు. సింహాసనం దగ్గరికి వెళ్ళి దానిని తాకగానే కలలో నుండి బయటికి వస్తారు. ఉలిక్కిపడి నిద్రలేచి చాలాసేపు ఆలోచిస్తారు. ఆ కల, దానిలో ఉన్న అద్భుతమైన నగరం రాయలవారికి చాలా నచ్చుతాయి. పొద్దున్నే తన సభలో కూర్చొని కూడా కలలో చూసిన ఆ భవనాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వెంటనే నగర నిర్మాణ సంబంధిత అధికారులను పిలిచి వారికి కలలో వచ్చిన గాలిలో నగరాన్ని గురించి వివరించి దాన్ని నిజం చెయ్యాలన్న ఆయన గట్టి నిర్ణయాన్ని అందరికీ తెలిపారు. అది విన్న వారంతా, అలాంటి భవనము ఎలా కట్టగలము? అసలు గాలిలో తేలే భవనాన్ని కట్టడం అసాధ్యము కదా అని నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. వెంటనే రాయలు వారు కోపగించుకొని, అదంతా నాకు అనవసరం, మీరేం చేస్తారో నాకు తెలీదు, నా కల నిజమవ్వాలి అని గట్టిగా చెప్తారు. చాలా రోజులు దాని గురించి అందరితో మాట్లాడగా ఏమీ లాభం లేకపోయింది. దానిని నిర్మించిన వారికి నేను 1,00,000 వరహాలు బహుమానం ఇస్తాను, లేదా మీరందరూ నాకు కనిపించకండి అని ఆజ్ఞాపించారు. ఇక ఏం చెయ్యాలో తోచక అధికారులందరూ tenali వద్దకు వెళ్ళి జరిగింది చెప్తారు. ఆయన ఆ సమస్య గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి రాయలవారికి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో ఒక ఉపాయం వేస్తాడు.
ఆ మరుసటి రోజు సభలోకి నెరిసిపోయిన గడ్డం, జుట్టు, మీసాలతో ఒక వృద్ధుని రూపంలో వచ్చి,
నమస్కారం రాజావారు, నా పేరు రామయ్య. నాకు అన్యాయం జరిగింది, న్యాయం చెయ్యండి.
మీకేమన్యాయం జరిగింది? నిర్భయంగా చెప్పండి, నేను మీకు న్యాయం చేస్తాను.
నా దగ్గర 100 నాణ్యములున్నాయి స్వామి. అవి ఒకరు దొంగలించుకుపోయారు. ఆ దొంగతనం చేసింది ఎవరో కూడా నాకు తెలుసు. ఎలాగైనా నా నాణ్యములు నాకు ఇప్పించండి
అని ఆ వృద్ధుడు విన్నపించాడు. అది శ్రద్ధగా విన్న రాయలవారు,
అలాగా, ఈ దొంగతనం ఎవరు చేశారు? ఎప్పుడు చేశారు?
అని ఆ రాయలవారు అడగగా ఆ వృద్ధుడు తడబడుతూ,
స్వామి. అది అది
వృద్ధుడు తడబడడం చూసి
ఎందుకు భయపడుతున్నారు? మీకేం భయం లేదు, నిర్భయంగా చెప్పండి.
అని రాయలవారు ప్రోత్సహించారు.
నా 100 నాణ్యాలు దొంగిలించింది మీరే స్వామి.
అని అన్నాడు వృద్ధుడు.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
అని రాయలవారు గట్టిగా అడిగారు. అప్పుడు వృద్ధుడు,
నిన్న రాత్రి నా కలలో వచ్చి మీరు నా నాణ్యాలన్నీ తీసుకువెళ్ళిపోయారు.
ఏమిటి, కలలో దొంగతనం చేశానా? కలలో జరిగినవన్నీ నిజమనుకుంటే ఎలా? వెటకారమా?
అని ఆ రాయలవారు అడగగా,
కలలో జరిగినవి నిజం అవ్వవా స్వామి?
అని అడిగి తన గడ్డం మీసం తీసేసి కర్రను పక్కకు పడేసి పగటి వేషాన్ని విప్పేశాడు. చూస్తే అతను tenali Ramakrishna
క్షమించండి స్వామి, మీ కలను నిజం చేయడం ఎంత కష్టమో నిరూపించడానికి ఇలా చేశాను.
అన్నాడు tenali. tenali మాటలకు ఒకవైపు కోపం వచ్చినా మరొక వైపు ఆ మాయాకల నుండి తనను బయటకు తీసుకురావడానికి చేసిన ప్రయత్నానికి చాలా సంతోషించి ఇంత చక్కగా ఆయనకు అర్థమయ్యేలా చెప్పిన tenali రామకృష్ణను ఆయన చాలా అభినందించారు. ఆ సమస్య తీరిన తరువాత రాజ్యమంతా మరలా ప్రశాంతంగా నిద్రపోయారు.